గుంటూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి కల్యాణ్ చక్రవర్తి జిల్లా కోర్టు ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ ని ప్రారంభించారు. ఇందులో భాగంగా మోటార్ వెహికల్స్ కి సంబంధించిన 2 కేసుల్ని సత్వరమే పరిష్కరించి కోటికి పైగా విలువైన నష్టపరిహారం చెక్కుల్ని బాధితులకు అందజేశారు. ప్రజలు లోక్ అదాలత్ ని సద్వినియోగం చేసుకుని దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవాలని సూచించారు.
ముఖ్యంగా మేము మోటార్ వెహికల్ కేసుల మీద కానీ, పార్టిషన్ దావాల మీద కానీ, చిన్న చిన్న క్రిమినల్ కేసుల మీద కానీ, ముఖ్యంగా పెండింగ్ కేసుల మీద మేము దృష్టి పెట్టాము. చాలామంది కక్షిదారులకు దీని మూలంగా చాలా లాభం జరుగుతుందని అనుకుంటున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మోటార్ వెహికల్ కేసుల్లో ప్రత్యేక దృష్టి పెట్టి మేము సెటిల్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మేము 2 కేసులు సెటిల్ చేశాము, పెద్ద కేసులు. దాంట్లో ఒకరికి 1,40,00,000, ఇంకొకరికి 1,10,00,000 నష్టపరిహారంగా ఇప్పించడం జరుగుతుందండి. అదేవిధంగా నేను ముఖ్యంగా కక్షిదారులందరినీ కోరుకునేది ఏంటంటే, మనము ఈ జాతీయ లోక్ అదాలత్ని వినియోగించుకొని మనం చిన్న చిన్న కేసులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా భార్యాభర్తల కేసులు కానీ, అదే అన్నదమ్ముల మధ్య భూతగాదాలు కానీ, ఇట్లాంటి కేసులన్నీ, అదే మోటార్ వెహికల్ కేసులు కానీ సెటిల్ చేసుకుంటే మనం ప్రశాంతంగా జీవించడానికి వీలవుతుంది. అందుకని అందరి కక్షిదారులకి నా విన్నపం ఏంటంటే, మీరందరూ ఈ లోక్ అదాలత్ని సద్వినియోగపరచుకొని తమ కేసులను పరిష్కరించుకొని ప్రశాంతంగా జీవిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. అయిపోయింది.